జన సైనికులకు కీలక సూచనలు చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అభివృద్ధిలో జనసేన శ్రేణులు భాగం కావాలన్న పవన్. గ్రామ స్థాయి నుంచి పార్లమెంట్ వరకు కమిటీలు ఏర్పాటు, ప్రతి కమిటీలో మహిళలకు తప్పనిసరిగా ప్రాధాన్యత ఉండాలన్న పవన్. అంతర్గత సమస్యల పరిష్కారానికి ప్రత్యేక విభాగం ఉండాలని సూచన.
వెంపర్లాడతారు, ఎంత తహతహలాడతారో నాకు బాగా తెలుసు. అది అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి కొడుకును కాబట్టి నేను ఆ కష్టాన్ని నేను అర్థం చేసుకున్నాను. నేను కొంచెం ఇద్దరు కూర్చోకూడదని, కొంచెం వెనకాల ఉండాలి, కొంచెం ఇబ్బంది అవుతుంది, కూర్చుంటారా? Thank you. మీ దగ్గర కూర్చొని ఉన్నాయి టెక్నిక్స్ ఉన్నాయి కానీ మీరు వాడట్లేదు అన్నా కదా. అంటే ఇది అంటే చాలా ఆనందం అనిపించింది. ఇప్పుడు నేను నా కూతురు పుట్టినప్పుడు నేను ఇదే పొజిషన్లో అంటే, పెళ్ళి అయ్యేటప్పుడు కూడా ఇదేనా అంటే అవి చూసే వాళ్ళకి పెద్ద కాకపోవచ్చు, బయట ఉద్యోగాలు కాని వాళ్ళకి ఏముందిలే అనిపించవచ్చు. కానీ ఒక ఉద్యోగికి ఆ చిన్న ఆ ప్రమోషన్ ఎంత కీలకం ఒక ఉద్యోగ కొడుకుగా నాకు తెలుసు. అది ఎంత ఆనందం ఉండేదో మాకు తెలుసు. మా ఇళ్ళల్లో అదొక పండగ వాతావరణం ఉంటుంది. జీతాలు పెరగటాలు ఇవన్నీ కంటే కూడా ఏదో ఒక తృప్తి, మేము చేసిన ఒక ప్రతి మనిషి ఉన్న స్థాయి నుంచి ఒక అడుగు పైకి వెళ్ళాలనుకుంటారు అన్ని రకాలుగా. సో దాంట్లో భాగంగా భగవంతుడు మనం ఈరోజు ఇంత చేసామంటే ఎందుకు చెప్తున్నానంటే ఇది నేను చేశానని చెప్పట్లేదు. ఇక్కడున్న మీరందరూ కూడా రాష్ట్రం నలుమూలల మీరు కూటమికి మీరు నిలబడితే మేము చేయగలిగాం. ఆ మాట చెప్పడం చెప్తున్నాను. అంటే మంచి ఆశయాలు మంచి చేద్దామన్న తపన ఉండొచ్చు, కానీ మనందరం కలిసికట్టుగా కనుక లేకుండా మనందరం అంటే మీరు ధైర్యం ఇచ్చింది నాకు మీరే. ప్రణీతి గారు ఉన్నారు కూర్చోబెట్టి ఎవరినో ఒకళ్ళని మా ఆయనకి మదనపల్లి నుంచి పట్టుకొస్తూనే ఉండాలి, వీళ్ళు నిలబడతారు మీరు రాని. నేను కొట్టేసాయి లాంటి వ్యక్తి పాపం చాలా ప్రత్యేక పరిస్థితుల్లో నిలబడ్డాడు. అలా ఇక్కడున్న ప్రతి ఒక్కరు ఆశీనులైన ప్రతి ఒక్కరు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క కథ ఉంది. ఆయన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఇబ్బంది అయితే ఆయన కూర్చోబెట్టి ఆయన బయటకు వచ్చి నిలబడింది. అంటే ప్రతి ఒక్కళ్ళు ఒక ఎక్సెప్షనల్ రిస్క్ వాళ్ళదైన జీవితాల నుంచి, మన దినేష్ దగ్గర ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళదైన జీవితాల నుంచి ప్రతిదీ ఒక రిస్క్ తీసుకుంటూనే వచ్చారు. అంటే రిస్క్ తీసుకోకుండా ఏది నడవదు, ఏది ముందుకు సాగించలేదు. ఆ రిస్క్ మీరందరం తీసుకున్నందుకు, మనందరం కలిపి తీసుకున్నందుకు ఈ రోజున మురళీ గారు కూడా చెప్పిన మనకు ఊళ్ళలో రోడ్లు పడుతున్నాయో లేదంటే మనం కూర్చోబెట్టి బెంచ్ కారు కూడా వస్తున్నాయో కావు, ఇదివరకు రాని బెంచ్ కార్లు కూడా వస్తున్నాయి చెప్పడానికి ఇది మనందరం కలిసికట్టుగా నిలబడుతుంది. దీంట్లో అలాగే ఇందాక లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నాం, ఇందాక ఎస్పీ గారితో కలెక్టర్ గారితో.
అలా గంజాయి సాగు గురించి ఏదో మాట్లాడుతూ ఉంటే, ఇది బెల్ట్ షాపుల గురించి ఒకటి ఉంది, అవన్నీ మాట్లాడుతూ ఉన్నాం. ఇది కొంత సమాజం ఇప్పుడు క్రిమినల్స్ 10 మంది అయితే పర్లేదు, మనం హ్యాండిల్ చేయగలం. క్రిమినల్ టెండెన్సీస్ కానీ డబ్బుల కోసం ఇప్పుడు బెల్ట్ షాపులు ప్రతి ఒక్కరు మనం ఎంకరేజ్ చేస్తే అది సొసైటీ సమాజంలో అంతర్భాగం అయిపోతే మటుకు దాన్ని విడదీయడం చాలా కష్టం అయిపోతుంది, ఇంకా అది క్యాన్సరస్ అయిపోతుంది. సో అవన్నీ ఏదో మాట్లాడుకుంటూ ఉన్నాం. అంటే మనకు కూడా ప్రభుత్వం మనం వచ్చింది, దాంతోపాటు సామాజిక బాధ్యత మనకు చాలా చాలా ఉంది మనందరికీ. ఈరోజు మీ అందరినీ కూడా నేను కోరుకుంటుంది, పదవి అనేది నేను హరిప్రసాద్ గారు తెలుసు, 2008లో ఈయన మురళీ గారు విద్యార్థి దశలో మన తిరుపతి యూనివర్సిటీ విద్యార్థిగా ఉన్నప్పుడు వీళ్ళిద్దరు కలిసి పిఆర్పి కోసం నిలబడిన వాళ్ళు వాళ్ళిద్దరు రావాలని కోరుకుంది. అంటే ఇలాంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది మనకి. అంటే ఆ రోజు నుంచి ఒకటే ఏం కోరుకున్నాం అంటే ఒక మార్పు రావాలి. ఆ మార్పు ఎలా ఉంటుందంటే మన సమాజంలో ఏముంటుందని ఒక గొంతు లేని వాళ్ళకి మన గొంతు అవ్వాలి, బలం లేని వాళ్ళకి మన గలం అవ్వాలి. సో దాంట్లో భాగంగా మనం ఇక్కడ దాకా తీసుకొచ్చాం. ఇది హరిప్రసాద్ గారు నన్ను చాలాసార్లు చూస్తుంటారు. ఆ రోజున మీరు ఉన్నారు కదా నా పక్కన, ఆ రోజు ఆవిర్భావ సభ జరుగుతున్నప్పుడు, ఆవిర్భావ సభ కాదు దాన్ని 2009లో 2008లో పార్టీని స్థాపించి ఇక్కడ తిరుపతి గ్రౌండ్స్లో పెట్టినప్పుడు వావిలాల గ్రౌండ్స్ నేను ఎక్కడ లేను. నేను అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నాను కొంచెం, నేను ఎందుకు చెప్తున్నానంటే నేను గుర్తింపుకి పని నేను నోచుకోలేదు ఎప్పుడు. నేను జనం కోసం పనిచేయడానికి ఉన్నాను. నాకు పొజిషన్ వస్తా గుర్తింపు వస్తా నేను ఎప్పుడు నా ఆలోచన ఎప్పుడు ఉండదు. మన మురళి గారు చెప్పినట్టుగా మనం వర్షం తాలూకు గుణం చినుకు ఇవ్వడం, ఒక నాయకుడి తాలూకు లక్షణం నిస్సహాయులకి అండగా నిలవడం, నా ఉద్దేశం అదే. దానివల్ల పదవి అనేది అది ఒక అలంకారం కాదు, బాధ్యత అది. సో ఈరోజు మనకి ఒక పంచాయతీరాజ్ వచ్చింది. కూర్చొని నేను చేసింది చాలా క్లియర్ కట్గా చెప్పాను పేషీలో ఉన్న అధికారులందరికీ. అదృష్టవశాత్తు పేషీలో ఉన్న అధికారులు కూడా సమాజానికి ఏదైనా చేద్దామని తపన ఉన్నాను. అందరూ వాళ్ళు ఏదో చేద్దామని చెప్పి వాళ్ళు కూర్చోబెట్టి, సరే ఈ పనులు చేయొచ్చు, ఇలా చేయొచ్చు, ఇలా 10,000 మందికి మన ప్రమోషన్స్ రాకుండా ఉండిపోయినాయి. లేదంటే ఇలాంటి మినీ కలెక్టరేట్స్ ఉంటే ప్రజలు ఇందాక మురళి గారు చెప్పినట్టు 60,000 మంది, ఒక 70,000 మంది ఒక డిస్ట్రిక్ట్ కలెక్టరేట్కి ఎలా వెళ్తారు? దాన్ని ప్రతి డివిజన్లో ఉండాలి. అదైనా ఒక ఆర్టికల్కి చాలామంది 10 మంది వచ్చారు నా దగ్గరికి, ఎంపీడీఓలు వచ్చి మాకు మద్దతు తెలిపారని నేను చెప్తా ఉంటే, అలాంటిది నిజంగా జరిగినప్పుడు ఎంత ఆనందం ఉంటుందో మీరు ఊహించుకోగలరు. అంటే ఇవన్నీ ఎందుకు చేయగలుగుతున్నాం అంటే మనం బాధ్యతగా ఉంటే ఏదన్నా సరే మనం చేసిన దానికి ప్రతిఫలం ఉంటుంది. పదవే దాన్ని పరమావధిగా మనం భావిస్తే మటుకు ఇవన్నీ రావు. సో నేను మిమ్మల్ని కోరుకుంటుంది, recognition is only by hard work. ఈరోజు మనల్ని ఇక్కడ నిలబెట్టారు ప్రజలు అంటే, నేను ఒకటి అనుకున్నాను, ప్రజలు మనకు ఎందుకు ఓటు వేయాలంటే నువ్వు కష్టపడి పని చేయి. ఒక చిన్నపాటి ఉద్యోగం కావాలంటే మనకి ఇంత చదువుకోవాలి, ఇంత ప్రవేశ ఒక ఉత్తీర్ణత పరీక్ష ఉంటుంది. అలాగే ఎన్ని కోట్ల మందికి సంబంధించిన జీవితాన్ని ఒక రాజకీయ నాయకుడిగా ఇంతమంది ప్రజా సమూహం ఒప్పుకోవాలంటే నువ్వు క్షేత్రంలో పని చేయకుండా నిలబడకుండా ప్రజలు ఎలా తీర్పిస్తారు? ప్రజలు నిన్ను ఎలాగ అందలం ఎక్కిస్తారు? అందలం ఎక్కడం మనకి బాధ్యత తప్ప అది మనకి అలంకారం కాదు. అందుకని మిమ్మల్ని కూడా నేను వేడుకుంటుందని చాలా పదే పదే నేను ఏం చెప్తానంటే 15 సంవత్సరాలు ఉండాలి ఉండాలి ఎందుకు కోరుకుంటానంటే కూటమి ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్రానికి అంత స్టెబిలిటీ అవసరం, అంత సుస్థిరత అవసరం. జగన్మోహన్ గారు కూడా అది చెప్తా ఉన్నారు. ఇది నేను మీరు జైలుకి వెళ్ళగానే నేను అక్కడ బెంగళూరు నుంచి మెసేజ్ ఇచ్చానని చెప్పడానికి ఏంటంటే ఇది చాలా తపన పడుతున్నాం అందరం.